హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Etigadda channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న ఒక విల్లా అనమాట. ఈ విల్లా వచ్చేసి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. ఇందులో అంటే రెండు బిల్డింగ్ల మాదిరి కనిపిస్తున్నా కదండి, లేదండి ఇదంతా ఒకటే బిల్డింగు, ఒకటే విల్లా అనమాట. ఇది త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. ఇవన్నీ అవే విల్లాస్. ఇప్పుడు ఇంట్లో చూపించేది ఏం చూపిస్తున్నానంటే ఒక Interier చూపిస్తున్నాం మీకు. మంచిగా అద్భుతంగా ఉంది Interier. దీంట్లో Interier వచ్చేసి thirty lakhs thirty five lakhs నుంచి ఫార్టీ ల్యాక్స్ దాకా పడుతుందండి. అంటే మనం ఒక ఇల్లు కట్టుకోవచ్చు, మనము ఈ Interier తో ఒక ఇల్లు కట్టించుకోవచ్చు. మీ మీకోసం స్పెషల్ వీడియో. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. నచ్చితే ఈ వీడియో నచ్చితేనే. ఇది హాల్ టైప్ ఉంటుంది. ఎంట్రీ ఎంట్రీ అవుతున్నాం కదా, ఇదండి. ఇంకా ఇది వర్క్ ప్రోగ్రెస్లో ఉందన్నమాట. ఇది హాల్ టైప్లో ఉంటుందండి. ఇది అంతా హాల్ అనమాట. ఇది ఈ సోఫా సెట్ వేసారంటే అది కూర్చోవడానికి మొత్తము హాల్ టైప్. ఇది ఇదంతా సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఇది ఈ లుక్ కోసం వేసారనమాట మంచిగా వర్టికల్స్. ఇది డైనింగ్ టేబుల్ అనమాట. ఇక్కడ ఇది గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాం ప్రజెంట్ మనము. ఈ టైల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో డిజైన్ టైల్స్. మీకోసం మీరు ఇలా ఏమన్నా మీకు కొద్దిగా థింకింగ్ వచ్చేసి మీరు కూడా ఇంట్లో చేసుకుంటారని ఈ వీడియో మీకు చూపిస్తున్నా స్పెషల్ స్పెషల్గా. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్. అది గెస్ట్ టాయిలెట్ అండి, నేను చూపించేది గెస్ట్ టాయిలెట్. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. పోదాం దీంట్లోకి. ఇది మెయిన్ ఎంట్రీ, దీంట్లోకి వెళ్దాం. బెడ్ చూడండి ఎలా ఎంత అద్భుతంగా ఉందో. దానికి మనకు విండోస్ చూడు, మ్యాట్ ఎలా ఉందో సూపర్ ఉంది. మెస్కిటో మెస్ కానీ, ఇలాంటి పాలిష్ కానీ, తర్వాత కబోర్డ్స్ కానీ సూపర్ ఉందన్నమాట. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో. ఇది వెంటిలేషన్ పర్పస్ కోసం అనమాట. ఎస్టీ అనమాట. ఇది స్లైడింగ్ డోరు, పొద్దున్న వెంటిలేషన్ కోసం చూసుకోవచ్చు ఆడ. ఇది కామన్ టాయిలెట్, అంటే బయట హాల్లో గెస్ట్ టాయిలెట్ ఇచ్చారు, ఇక్కడ కూడా వీళ్ళకి సపరేట్గా కామన్ టాయిలెట్ ఇచ్చారనమాట. గెస్ట్ టాయిలెట్, అటాచ్డ్ టాయిలెట్ అంటారు దీన్ని. ప్రతి ఒక్కటి వాల్ మౌంటెడ్ ఉంటుంది. దీంట్లో కూడా అద్భుతంగా Interier చేసినారు. ఎంత స్లైడింగ్ డోర్ అండి ఇది. మేమంతా చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోరే. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉందన్నమాట. ఇది మొత్తం జీ ప్లస్ టూ. ఇది ఇది కామన్ టాయిలెట్. ఇది కిచెన్ అండి. ఇది ఫర్ ఇది లేడీస్ కోసం మీకు స్పెషల్ స్పెషల్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూడండి. కిచెన్ ఎంత అద్భుతంగా అందరూ ఇష్టపడేది లేడీస్ ఓన్లీ కిచెన్ అని మాత్రమే. ఎంటైర్ బిల్డింగ్లో ఎంటైర్ ఇంటిని మాత్రం కిచెన్ చాలా ఇష్టపడతారు. ఇది మీకోసమే. అది మధ్యలో మనం ఏదైనా వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి అలా పెట్టారండి. ఎంత ఫర్నిచర్ ఎంత బాగుంది చూడండి. Interier కబోర్డ్స్ చాలా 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 బాగుందన్నమాట. ఇట్లా కూడా మీరు ట్రై చేయండి ఇంట్లో. కిచెన్ చూడు ఎంత బాగుందో అసలు. మధ్యలో అది మన వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి.
కింద కబోర్డ్స్ అనమాట. చాలా చాలా అంటే ఆ వాల్స్ కలర్స్కి కిచెన్కి తర్వాత బ్లాక్ గ్రానైట్కి మంచిగా లుక్ వచ్చిందండి ఇది. ఈ కింద చూడండి, మనం పెట్టుకోవడానికి వెజిటేబుల్స్ ఏమైనా పెట్టుకోవడానికి ఇచ్చారు. చాలా చాలా అద్భుతంగా ఉన్నది డైనింగ్ టేబుల్. నెక్స్ట్ మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. అక్కడ గ్రానైట్ స్టేర్ కేస్ వేసాడు కదా, కంపల్సరీ సిక్స్ ఇంచెసే పెట్టుకోండి, వన్ ఫీట్ థ్రెడ్ పెట్టుకోండి, రైజెస్ సిక్స్ ఇంచెసే పెట్టుకోండి. ఇది స్క్రిప్ అనమాట, గ్రిప్ కాకుండా ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ తడి ఏమన్నా వెట్టు ఉందనుకో, అంటే జారి పడుకోకుండా మనకి అలాంటి గ్రిప్స్ ఇచ్చారనమాట. గ్రిప్ చాలా చాలా బాగుంది ఇది. తర్వాత హ్యాండ్ మనం పట్టుకోవడానికి గ్లాస్ రైలింగ్ చూడు ఎంత బాగుందో. తర్వాత వాళ్ళకి చూడు, ప్రతి ఒక్కటి మనకి ఎక్కడ అంటే పెయింట్ అనేది కనిపిస్తలేదు, అంత ఇంటీరియర్ చేసేసారు దీనికి. ఇదంతా ఓపెన్ అండి. మనము సినిమాల్లో చూస్తున్నాం, సినిమాల్లో చూస్తాం కదండి విల్లాస్. ఇదంతా పైనుంచి టాప్ నుంచి చూస్తే మనకి కింద వాళ్ళు మొత్తం కనిపిస్తారు అనమాట. ఇది ఓపెన్, చాలా చాలా బాగుంటుంది. దానికి సపోర్ట్గా హ్యా గ్లాస్ రైలింగ్ వేసారనమాట. ఇప్పుడు చూపించేది నేను చూపించేది చిల్డ్రన్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. చాలా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ప్రతి వాళ్ళకి మొత్తము మనకి వాళ్ళకి వచ్చేసి ఇంటీరియరే చేశారు అనమాట. వాళ్ళు వాల్ పేపర్స్ చేశారు మొత్తము. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. టైల్స్ కానీ, తర్వాత తర్వాత పైన పాల్ ఫాల్ సీలింగ్ కానీ, తర్వాత సెంట్రల్ ఏసీ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ మ్యాట్ మ్యాట్రెస్ కానీ చాలా చాలా బాగుందండి ఇది. ఇక్కడ చూడండి టాయిలెట్ ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది అది టాయిలెట్. అది చూడండి లైట్ ఫోక్స్ అది డిజైన్ అలా వేసారనమాట. లైట్ ఫోక్స్ అంత బాగా పడుతుంది. డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ అనమాట. డ్రెస్సింగ్ డ్రెస్ డ్రెస్సింగ్ రూమ్ అనమాట అది. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇది టాయిలెట్ మంచిగా ఉంది చూడు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఇలాంటివి ఏమైనా చూసి ఇంటీరియర్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించినప్పుడు. ఇది పైనుంచి చూస్తే టాప్ వ్యూలో మనకి ఇట్లా కనిపిస్తుంది. కింద డైనింగ్ వాళ్ళు అందరూ ఉంటారు, మనకు అందరూ కనిపిస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎంత పెద్దగా ఉందో చూడండి మాస్టర్ బెడ్రూమ్. నేను ఆ సైడ్కి ఆ సైడ్ కనిపించేది డ్రెస్సింగ్ రూమ్ అనమాట. లైట్ లైట్ వేసాడు కదా డ్రెస్సింగ్ రూము, ఎంత బాగుంది చూడు. ఈ డ్రెస్సింగ్ రూమ్లో కబోర్డ్స్ అంతా చాలా చాలా అద్భుతంగా ఉంది. టైల్స్ కానీ తర్వాత పెయింట్ కానీ అంత కంటిన్యూటీ ఉందన్నమాట.
సెంట్రల్ ఏసీ, ప్రతి ఒక్క దానికి స్ట్రిప్ లైట్స్ కానీ. ఇది ఇంకా రెడీ అవుతుందన్నమాట, ఇంకా వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఇది ఎయిర్పోర్ట్ దగ్గర, నియర్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుంది ఈ విల్లా. Interier మీకు కూడా కావాల్సి వస్తే కామెంట్ చేయండి, నెంబర్ షేర్ చేస్తాను Interier వాళ్ళది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం టాయిలెట్స్ చూడు, మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. వాల్ మౌంటెడ్ అనమాట, వాష్ బేసిన్ అన్నీ. కబ తర్వాత ఈడబ్ల్యూసి కానీ అంతా ఈడబ్ల్యూసీని వాడుతున్నారు. నెక్స్ట్ మనము సెకండ్ ఫ్లోర్ అంటే టెర్రస్కి వెళ్తున్నాము. ఈ టెర్రస్ అంతా ఓపెన్ ప్లేసే ఇచ్చాడండి. దీంట్లో కూడా లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంకా వర్క్ ప్రోగ్రెస్లో ఉందన్నమాట లిఫ్ట్. ఇదంతా ఓపెన్ ఇచ్చాడు చూడండి. చాలా చాలా స్పేస్ ఉంది. ఇక్కడ కూడా మనం టెర్రస్లో ఏమైనా కుకింగ్ చేసుకోవచ్చు. కుకింగ్ చేయడానికే మనకి అక్కడ మన కిచెన్ ఇచ్చాడు, ప్లాట్ఫామ్ ఇచ్చాడు అనమాట. ఈ స్లైడింగ్ డోర్ ఓపెన్ చేస్తే మనకు అంత బాల్కనీ ఉంటుంది. ఇక్కడ కూడా కుకింగ్ చేసుకోవచ్చు. ఈ ఆర్ట్ చూడు ఎంత బాగుందో. ఇవన్నీ మనకి ఇది కనిపిస్తుంది కదండి, అదంతా కంట్రోల్ చేసుకోవచ్చు. బిల్డింగ్ ఎంటైర్ బిల్డింగ్లో ఇది కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. కింద కూడా ఇచ్చింటాడు అది. ఫర్ ఎగ్జాంపుల్ సెక్యూరిటీ పరంగా కానీ, తర్వాత లైట్స్ పరంగా కానీ, తర్వాత వైఫై పరంగా కానీ అదంతా కంట్రోల్ ఉంటుంది. ఇది చూడండి టైల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. బయట గ్రిపెట్ సీసీ మనకి టైల్స్ అనమాట అవి. సిమెంట్ కాంక్రీట్ బ్లాక్స్ టైల్స్ అవి. ఇటాలియన్ మార్బుల్ అనమాట అది, ఇటాలియన్ మార్బుల్ ఆ టైల్.